రెండవ ప్రపంచ యుద్ధ చరిత్రలో మే తొమ్మిది చాలా ముఖ్యమైన రోజు. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మే తొమ్మిదిన సోవియట్ యూనియన్ విజయ దినోత్సవాన్ని జరుపుకుంటుంది. ఈ రోజునే యూరోప్లో రెండవ ప్రపంచ యుద్ధం అధికారికంగా ముగిసింది. ఈ తేదీ మిత్రరాజ్యాల దళాలకు నాజీ జర్మనీ బేషరతుగా లొంగిపోవడాన్ని గుర్తు చేసింది. ఈ రోజుతో యూరోప్లో సంఘర్షణను ముగిసింది. అయితే ఈ విజయంలో ప్రధాన పాత్ర నాటి సోవియట్ యూనియన్దే. స్టాలిన్ గ్రాడ్ ఆక్రమణకు హిట్లర్ పాల్పడి ఉండకపోతే చరిత్ర మరోలా ఉండేది. హిట్లర్ దళాలను స్టాలిన్ ఎర్ర సైన్యం, రష్యన్ ప్రజానికం ప్రాణాలొడ్డి ఎదుర్కొన్నారు. రెండు కోట్ల రష్యన్ బలిదానంతో దక్కిన విజయం అది. అందుకే ఇప్పటికీ రష్యన్లు మే తొమ్మిదిన పవిత్ర దినంగా భావించి విక్టరీ డే జరుపుకుంటారు. అమరులకు నివాళులర్పిస్తూ అంగరంగ వైభవంగా విక్టరీ పరేడ్ను నిర్వహిస్తారు. ఏడాది ఎనభైవ విక్టరీ డే సెలబ్రేషన్స్ అనేక మంది ప్రపంచ దేశ అధినేతల సమక్షంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి.
పంతొమ్మిది వందల నలభై ఐదు మే తొమ్మిదిన ఫాసిజంపై రష్యన్ ప్రజానికం విజయం సాధించింది. ఎనభై ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున Soviet Red Army Hitler fascist మూకలను నిర్ణయాత్మకంగా ఓడించి బెర్లిన్లోని జర్మనీ పార్లమెంటు భవనం రీచ్ స్టాక్ పై ఎర్ర జెండాను ఎగరవేశాయి. జాత్యహంకారంతో యావత్ ప్రపంచాన్ని పాదాక్రాంతం చేసుకోవాలని మొదలుపెట్టిన యుద్ధంలో అనివార్యంగా ఓటమిని చవిచూడనున్నానని ముందుగానే గ్రహించిన నాజీ హిట్లర్ ఏప్రిల్ ముప్పైన ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రస్తుతం నెలకొన్న అంతర్జాతీయ, జాతీయ పరిస్థితులలో ఫాసిజంపై సాధించిన ఈ విజయానికి అత్యంత ప్రాముఖ్యత ఏర్పడింది. పంతొమ్మిది వందల ఇరవైవ దశకంలో నెలకొన్న తీవ్ర ప్రపంచ ఆర్థిక మాంద్యాన్ని అధిగమించడానికి, రాజ్యాధికారంపై ఆధిపత్యం నిలబెట్టుకోవడానికి పాలక శక్తులు ఫాసిజాన్ని ఆశ్రయించాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో కార్మిక వర్గ పోరాటాలు వెల్లువెత్తే కమ్యూనిస్టు ఉద్యమాలు ఉధృతంగా పెరుగుతూ వచ్చిన దశాబ్దాల కాలమది. రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడులో అక్టోబర్ రెవల్యూషన్ విజయవంతమైంది. అంతేకాదు, సామ్రాజ్యవాద శక్తులను రష్యన్ సోషలిస్టు సమాజం విజయవంతంగా ఎదుర్కొని అధిగమించటం మరో గొప్ప విషయం. ఇది అనేక దేశాల ప్రజానికానికి స్ఫూర్తినిచ్చింది. అనేక దేశాల్లోని పాలక వర్గాలను అధికారం నుండి కూలదోసే ప్రయత్నాలు జరిగాయి. అయితే కమ్యూనిస్టు పార్టీలు అధికారం చేజెక్కించుకోకుండా పాలక శక్తులు రకరకాల ఫాసిస్టు ఎత్తుగడలను అవలంబించాయి. ఇటలీలో ముసోలిని, జర్మనీలో హిట్లర్, జపాన్లో హిరోహితోలు ఫాసిస్టు శక్తులకు ప్రాతినిధ్యం వహించారు. ఆయా దేశాల్లో ఫాసిజం తలెత్తడానికి దేశీయ బూర్జువా వర్గంతో పాటు ఇంగ్లాండ్, అమెరికా, ఫ్రాన్స్ వంటి క్యాపిటలిస్ట్ దేశాల్లోని బూర్జువా వర్గం కూడా తోడ్పడింది. బడా పారిశ్రామిక సంస్థలు ఫాసిజం అభివృద్ధికి తోడ్పాటునిచ్చాయి. ఈ నేపథ్యంలో హిట్లర్ జర్మనీని పునఃసైనికీకరించడం మొదలుపెట్టాడు. మొదట్లో దీని గురించి పెట్టుబడిదారీ దేశాల్లోని బూర్జువా వర్గం ఆందోళన పడలేదు. ఈ భూమి మీద నుంచి కమ్యూనిజాన్ని తుడిచిపెడతాను అన్న హిట్లర్ ప్రకటనను వారు నమ్మారు. ఎందుకంటే ఆయా పెట్టుబడిదారీ దేశాలు కోరుకునేది కూడా అదే.
నాటి బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ కమ్యూనిజం పట్ల తన విద్వేషాన్ని ఎన్నడూ దాచిపెట్టుకోలేదు. కమ్యూనిస్టు రష్యాను హిట్లర్ ఓడించి తీరుతాడని ఈ పెట్టుబడిదారీ దేశాలు గట్టిగా నమ్మాయి. ఈ గుడ్డి నమ్మకంతోనే హిట్లర్ యూరప్ దేశాల మీద యుద్ధానికి దిగినప్పుడు అతన్ని నిల్వరించడానికి ప్రయత్నించలేదు. హిట్లర్ ఫాసిజాన్ని తిప్పికొట్టడానికి ఫ్రంట్ కడదాం రమ్మని స్టాలిన్ ప్రతిపాదించినప్పుడు బ్రిటన్, అమెరికా, ఫ్రాన్స్ దేశాలు తిరస్కరించాయి. హిట్లర్ తన సైన్యాన్ని ఫ్రాన్స్ మీదికి నడిపించి ఆ దేశాన్ని ఓడించి బ్రిటన్ను బెదిరించిన తర్వాత కానీ అవి కళ్లు తెరవలేదు. అయినా ఫాసిజానికి వ్యతిరేకంగా కలిసి పోరాడదామని స్టాలిన్ పదే పదే చేసిన ప్రతిపాదనలను నిర్లక్ష్యం చేశాయి. సోషలిస్టు రష్యాను హిట్లర్ ఓడించి తీరుతాడు అన్న ఆశలు పెట్టుకున్నాయి. ఈ ఆశలతోనే రెండవ దిక్కు నుంచి యుద్ధాన్ని అమెరికా, ఇంగ్లాండ్, ఫ్రాన్స్ దేశాలు ఆలస్యంగా మొదలుపెట్టాయి. ఇన్ని ఆటంకాల మధ్యన హిట్లర్ నాజీ సైన్యాన్ని ఎదుర్కొని ఫాసిజాన్ని మట్టి కరిపించడంలో సోషలిస్టు రష్యా కీలక పాత్ర పోషించింది. ఈ యుద్ధంలో రెండు కోట్ల మంది రష్యన్లు అసువులు బాశారు. ముప్పై లక్షల మంది కమ్యూనిస్టు పార్టీ సభ్యులు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. దేశీయ పరిశ్రమలు, వ్యవసాయం ఘోరంగా దెబ్బతినిపోయాయి. ఇళ్లు, స్కూళ్లు, ఆసుపత్రులు తదితర మౌలిక వసతులు శిథిలాల గుట్టలుగా మారాయి. స్టాలిన్గ్రాడ్, లెనిన్గ్రాడ్, కురుస్క్ ప్రాంతాలలో జర్మనీ ఫాసిస్ట్ మూకలను ఎదుర్కొని తిప్పికొట్టడంలో అసమాన ధైర్య సాహసాలు ప్రదర్శించారు. మాతృదేశానికి చెందిన ప్రతి అంగుళం భూభాగాన్ని నిలబెట్టుకోవడానికి సోవియట్ సైన్యాలు భీకర పోరాటం సాగించాయి. రెడ్ ఆర్మీ సాధించిన ఈ విజయాలు చూశాక అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలకు హిట్లర్ను ఓడించవచ్చు అన్న నమ్మకం కలిగింది. హిట్లర్ సైన్యాన్ని సోవియట్ భూభాగం నుంచి నిర్ణయాత్మకంగా విజయవంతంగా వెనక్కి తిప్పికొట్టడం మొదలవడం చూసి అప్పుడు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ మీద రెండవ దిక్కు నుంచి దాడులు మొదలుపెట్టాయి.
సోవియట్ ఎర్ర సైన్యం కేవలం తమ భూభాగం నుంచి నాజీ సైన్యాన్ని తిప్పికొట్టడంతో సరిపెట్టుకోకుండా జర్మనీ రాజధాని బెర్లిన్ వైపుగా దూసుకుపోయాయి. అందుకు ముందు హిట్లర్ ఆక్రమించిన యూరోప్ దేశాల భూభాగాలకు విముక్తి కలిగించాయి. హిట్లర్ ఓటమి చవిచూశాక నాజీ సైన్యం ఆక్రమించుకున్న అనేక దేశాల్లోని ప్రజానికం కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేసుకుని తమ తమ దేశాలను సోషలిస్ట్ పందా వైపు నడిపించేందుకు ప్రయత్నించాయి. ఈ క్రమంలోనే అనేక తూర్పు యూరోప్ దేశాల కమ్యూనిస్ట్ దేశాలుగా అవతరించాయి. ఫ్రాన్స్, స్పెయిన్ వంటి పశ్చిమ యూరోప్ దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు గణనీయమైన రాజకీయ శక్తిగా ఎదిగాయి.
రెండవ ప్రపంచ యుద్ధమైతే ముగిసింది. కానీ సోవియట్ యూనియన్ రూపంలో ఫాసిస్ట్ శక్తులకు మరో పెద్ద సవాలుగా మారింది. కమ్యూనిజం తమ పునాదులను కూడా పెకిలించి వేస్తాయని భయపడ్డాయి. కమ్యూనిజం ప్రాభవాన్ని, సోషలిజం విస్తరణను దృష్టిలో ఉంచుకొని తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి అమెరికా, యూరప్ పునర్నిర్మాణానికి పెట్టుబడిదారీ వర్గం ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించింది. పెట్టుబడిదారీ దేశాలు కూడా ఈ కాలంలోనే అనేక సామాజిక సంక్షేమ పథకాల అమలుకు పూనుకున్నాయి. సంక్షేమ రాజ్యాల భావన ఉనికిలోకి వచ్చింది. ఫాసిజాన్ని నిర్ణయాత్మకంగా ఓడించడంలో Soviet socialist Russia Red Army నిర్వహించిన పాత్రను తుడిచిపెట్టేదానికి పెట్టుబడిదారీ వర్గాలు ప్రయత్నించినా విఫలమయ్యాయి. చరిత్రను వక్రీకరించడానికి సాంస్కృతిక రంగాన్ని ఒక సాధనంగా వాడుకున్నాయి. రెండవ ప్రపంచ యుద్ధం మీద హాలీవుడ్ నిర్మించిన సినిమాలు ఇందుకు ఒక ఉదాహరణ.
ఈ యుద్ధంలో అమెరికా, బ్రిటన్లు పోషించిన పాత్రను ఎక్కువ చేసి చూపిస్తూ ఎర్ర సైన్యం నిర్ణయాత్మక పాత్రను కావాలనే తక్కువ చేసి చూపడమో లేదా పూర్తిగా విస్మరించడమో చేశాయి. సోషలిజానికి ఎదురుదెబ్బ తగిలి సోవియట్ సోషలిస్ట్ రష్యా విచ్ఛిన్నమైపోయాక చరిత్రను తిరగరాసే ప్రయత్నాలు మరింత ఊపందుకున్నాయి. తూర్పు యూరప్ దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలపైనే కాదు, ఎర్ర జెండా, సుత్తి, కొడవలి వంటి చిహ్నాలపై కూడా నిషేధం విధించారు. ఫాసిజాన్ని చావు దెబ్బ తీయడంలో నిర్ణయాత్మక పాత్ర పోషించిన కమ్యూనిస్టు పార్టీలను అప్రతిష్ట పాలు చేయటానికి చారిత్రక నవలల పేరిట టన్నుల కొద్దీ పుస్తకాలు ప్రచురించారు. పాఠ్య పుస్తకాలను తిరగరాశారు. కానీ చరిత్రగా మారిపోయిన సంఘటనలను చెరిపివేయడం సాధ్యం కాదనే వాస్తవాన్ని వీళ్లు విస్మరించారు. ఇక ఫాసిజంపై సాధించిన విజయం ఎనభైవ వార్షికోత్సవాన్ని ఈ ఏడాది అత్యంత ఘనంగా నిర్వహించాలని రష్యా నిర్ణయించింది. ప్రెసిడెంట్ పుతిన్ కమ్యూనిస్టు కాదు. ఇంకా చెప్పాలంటే కమ్యూనిజాన్ని, కమ్యూనిస్టు పార్టీని, అక్టోబర్ సోషలిస్టు విప్లవానికి సారథ్యం వహించిన లెనిన్ను పదే పదే విమర్శించిన వ్యక్తి. అయినప్పటికీ ఈ వార్షికోత్సవంలో ఎర్ర సైన్యం చిహ్నాలను, స్టాలిన్ చిత్రపటాలను అనివార్యంగా వాడుకుంటున్నాడు. మాస్కో నగరంలో మరోసారి ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. రెడ్ ఆర్మీ నిర్వహించిన పాత్రకు సంబంధించిన చిత్రాలు రహదారుల కూడళ్లు, షాపుల ముందు ప్రదర్శించారు. నాజీ జర్మనీ పార్లమెంటు భవనం రీచ్స్టాగ్ మీద రెడ్ ఆర్మీ సైనికుడు ఎర్ర జెండా ఎగురవేసిన ధీరోదాత్త చిత్రపటాన్ని చాలా మంది ప్రదర్శిస్తున్నారు. ఫాసిస్టు వ్యతిరేక యుద్ధంలో సోవియట్ ప్రజానీకం చేసిన త్యాగాలను, రెడ్ ఆర్మీ ప్రదర్శించిన అసమాన ధైర్య సాహసాలకు చెందిన ఘట్టాలను మాస్కోలోని విక్టరీ మ్యూజియంలో ప్రదర్శనకు ఉంచారు. రెండవ ప్రపంచ యుద్ధంలో ఫాసిజాన్ని నిర్ణయాత్మకంగా ఓడించడంలో సోవియట్ పోషించిన అసమాన పాత్ర గురించి తెలుసుకోవడానికి ప్రజలు, ముఖ్యంగా యువతరం ఈ మ్యూజియంను విశేషంగా సందర్శిస్తున్నారు.